రేయ్ పద, బయటికి వెళ్ళి క్రికెట్ ఆడుకుందాం. నేను ఇప్పుడు రాను, నేను బైబిల్ చదువుకోవాలి. ఎప్పుడు చూసినా బైబిల్ బైబిల్ ప్రార్థన ప్రార్థన అంటావు. ఆ పాతకాల పుస్తకం చదివితే ఏమొస్తుంది? ఇది పాతకాల పుస్తకం కాదు, చాలా పవర్ఫుల్ పుస్తకం. ఇది చదివితే జ్ఞానం వస్తుంది. ఎవరికొచ్చిందో జ్ఞానం? థామస్ ఆల్వా ఎడిసన్ నీకు తెలుసా? బైబిల్ చదివి జ్ఞానం పొందుకున్నాడు. టెలిఫోన్ ఎవరు కనిపెట్టారో తెలుసా? ఎవరు? మా తాత అయి ఉంటాడు. మీ తాత మా తాత కాదు, గ్రహంబల్ గారు కనిపెట్టారు. ఆయన కూడా బైబిల్ చదివి జ్ఞానం పొందుకున్నారు. ఫ్లైట్ ఎవరు కనిపెట్టారో తెలుసా? Wright brothers. వాళ్ళు కూడా చిన్నప్పుడు చర్చికి వెళ్తూ సండే స్కూల్కి వెళ్తూ ప్రార్థన చేస్తూ ఉండేవారంట. వాళ్ళు 4th class fail అయ్యారు. వీళ్ళకి ఇంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చిందంటావు? అదే మరి, సర్వజ్ఞానానికి మూలకర్త ఆయనే కదా. ఆ దేవుడు జ్ఞానం ఇస్తేనే వీళ్ళు ఇవన్నీ కనుక్కోగలిగారు. ఆ దేవుడు మనకు కూడా జ్ఞానం ఇస్తాడు. నువ్వు చెప్పేది కరెక్టే గాని ఇది లైఫ్ ని ఎంజాయ్ చేయాల్సిన టైం. సరదాగా ఫ్రెండ్స్తో బయట తిరగాలి. సరదాగా చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా ఫ్రెండ్స్ షికార్లను తిరిగితే ఏం జరుగుతుందో తెలుసా? ఒక వీడియో చూపించినా నీకు? ఏదమ్మా చూపించు. ఇదిగో ఈ వీడియోలో కనబడుతున్న ఆవిడ ఈ ఖైదీ ఒకే స్కూల్ అంట. చిన్నప్పుడు మంచి కిడ్డే అంట. కానీ నీలాగా అడ్డమైన ఫ్రెండ్స్ తో తిరిగి ఆఖరికి వీడు దొంగ అయ్యాడు, ఆవిడ జడ్జి అయ్యింది. ఆవిడ జడ్జిమెంట్ లో ఉన్నప్పుడు ఈ అయ్యగారిని తీసుకొచ్చారు. నిన్నెక్కడో చూసినట్టుందే స్కూల్ టైంలో అని ఆవిడ అనగానే మనోడికి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చి మైండ్ బ్లాక్ అయింది. ఒకరు ఉన్నత స్థానంలో ఉంటే మరొకరు దరిద్ర స్థానంలో ఉన్నారు.
You go to Nautilus for middle school?
Oh my goodness. Oh my goodness.
I'm sorry to see you there. I always wondered what happened to you, sir.
Oh my goodness.
This is the nicest kid in middle school.
Oh my goodness.
He was the best kid in middle school. I used to play football with him, all the kids, and look what has happened. I'm so sorry.
Oh my goodness.
ఇది బాధాకరమైన విషయం అయినా ఇందులో ఒక విషయం మనం గ్రహించాలి. వారిని నిజమే, బాగా చదువుంటే ఎంత బాగుండేదో కదా. ఒకే స్కూల్లో చదివే వాళ్ళకి ఇంత తేడా ఉంటుందా? ఒకరు గజ దొంగ అయితే మరొకరు న్యాయమూర్తి అయ్యారు. పాడు సహవాసాలు చేస్తే పాడు బుద్ధులు వస్తాయన్నమాట. చదువుకోవాల్సిన టైంలో చదువుకుందాం, ప్రార్థించాల్సిన టైంలో ప్రార్థన చేద్దాం, ఆడుకోవాల్సిన టైంలో ఆడుకుందాం. చెడ్డాటలు కాదు, మంచి ఆటలు. ఆట కూడా మన శరీరానికి ఆరోగ్యాన్ని, అలాగే మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది. ఓ, నీకు కూడా భలే జ్ఞానం వచ్చింది. ఎక్కడి వస్తున్నాయి నీకు ఈ జ్ఞానం మాటలు? ఇదిగో చదువుతున్నాను కదా, ఈ బుక్కే నాకు జ్ఞానం ఇచ్చింది. నీ లైఫ్ చాలా చేంజ్ అయింది. నా లైఫ్ కూడా చేంజ్ అవ్వాలంటే నన్ను ఏం చేయమంటావు? సండే స్కూల్కి వెళ్దాం, చక్కగా వాక్యాలు పాఠాలు నేర్చుకుందాం, దేవునికి మహిమ తెద్దాం, దేశానికి మేలు చేద్దాం, కుటుంబానికి సమాజానికి దీవెనకరంగా ఉందాం. ఎస్, చలో life changing Sunday school.